నమస్తే, welcome to Haripriya's Media. AP assembly ఎన్నికల నేపథ్యంలో pithapuram నియోజకవర్గం అనేది ఇప్పుడు ఏపీలో హాట్ టాపిక్గా మారిపోయింది. రాజకీయాలు మొత్తం ఈ pithapuram నియోజకవర్గం చుట్టే తిరుగుతున్నాయి. ఇక్కడి నుంచి pawan kalyan పోటీ చేస్తుండడంతో వైఎస్ఆర్సీపీ తన అస్త్రాలు మొత్తాన్ని pithapuram నియోజకవర్గంపైనే ప్రయోగించింది. వైఎస్ఆర్సీపీ తన క్యాండిడేట్గా వంగా గీతను ఇక్కడి నుంచి నిలబెడుతుంది. ఆమె కాపు సామాజిక వర్గానికి చెందిన ఆమె. ఇటు pawan kalyan కూడా కాపు సామాజిక వర్గానికి చెందిన అతనే. సో కాపు సామాజిక వర్గానికి వ్యతిరేకంగా కాపు సామాజిక వర్గానికి చెందిన ఒక మహిళను నిలబెట్టడంతో పోటీని ఇంకా జనసేన పార్టీ పైన బలంగా చేసింది వైఎస్ఆర్సీపీ పార్టీ. ఈ నేపథ్యంలోనే గత ఎన్నికల్లో జనసేన పార్టీ తరపున పోటీ చేసిన శేషకుమార్ని కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ తన పార్టీలోకి ఆహ్వానించింది. ఇక వైఎస్ఆర్సీపీ పార్టీ ఈ pithapuram నియోజకవర్గం ఇన్ఛార్జిగా ముద్రగడ పద్మనాభంను నియమించింది. ఇతను కూడా ఒక కాపు సామాజిక వర్గానికి చెందిన నేతే. వైఎస్ఆర్సీపీ తన అస్త్రాల్ని మొత్తాన్ని కూడా ఈ pithapuram నియోజకవర్గంపైనే ప్రయోగిస్తూ ఉంది. దీనికి గల కారణం ఏంటి? pithapuram నియోజకవర్గాన్ని వైఎస్ఆర్సీపీ ఒక ప్రెస్టేజ్ ఇష్యూగా తీసుకుందా? దీనికి సంబంధించిన విషయాన్ని మనం పొలిటికల్ అనలిస్ట్ దుర్గా కుమార్ గారిని అడిగి తెలుసుకుందాం.
స్రవంతి,
నమస్తే దుర్గా కుమార్ గారు.
నమస్కారం అమ్మా. మన వీక్షకులు కూడా.
దుర్గా కుమార్ గారు, ఈ pithapuram నియోజకవర్గంలో ఇప్పుడు ఈ శేష్ కుమార్ గారు ఇంతకుముందు జనసేన పార్టీ నుంచి పోటీ చేసిన ఆమె ఇప్పుడు వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళి జాయిన్ అయ్యారు.
అవును,
దీన్ని ఎలా చూస్తున్నారు సార్ మీరు?
అంటే pawan kalyan ఓడించాలనేది వైఎస్ఆర్సీపీ ఒక టార్గెట్ గా పెట్టుకుందమ్మా.
Okay sir.
pawan kalyan గారిని, లోకేష్ ని, చంద్రబాబు నాయుడు గారిని మెయిన్ గా టార్గెట్ గా పెట్టుకున్నారు.
ఓకే
కాబట్టి pawan kalyan కూడా అక్కడే ఓడించాలనేది, అందువల్ల గతంలో శేష్ కుమార్ గారు జనసేన నుంచి పోటీ చేసి ఆ తర్వాత ఆమె యాక్టివ్ గా లేకపోయినా కూడా ఎంతో కొంత ప్రభావితం చేయగలదన్న ఉద్దేశం మీద వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఆమె పార్టీలోకి తీసుకున్నారు.
okay ఓకే. అంటే ఇదే చెప్పండి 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 సార్.
అయితే చెప్పండి, దీనికి తోడు వంగా గీత గారిని పోటీలో పెట్టారు. మా ఆమె కూడా గతంలో టీడీపీలోను కాంగ్రెస్ లో కూడా ఉన్నట్టున్నారు ఆమె.
ప్రజారాజ్యం పార్టీ నుంచి 2009లో గెలుపొందారు సార్.
అవునమ్మా, ఆమె అంతకుముందు కూడా టీడీపీలో కూడా గెలిచినట్టే ఉంది.
Okay ఓకే
అంతకుముందు వివిధ పార్టీల్లో వివిధ పదవుల్లో కూడా ఉంది. జడ్పీ చైర్పర్సన్ కూడా చేసినట్టు నాకు గుర్తు. మరి అది సబ్జెక్టు కరెక్షన్, నాకు అంత గుర్తుగా రావట్లేదు.
okay okay sir.
కానీ సీనియర్ లీడరు, ఆమె కూడా కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తే.
ఓకే
కాపు సామాజిక వర్గంలో పలుకుబడి కూడా ఉంది. అందువల్ల ఒక లేడీ కూడా అవటం వలన విమెన్ గా క్యాండిడేట్ గా ఆమెను తీసుకొచ్చి వీళ్ళ మీద ఇప్పుడు ఇక్కడ కూడా మంగళగిరిలో కూడా అలాగే పోటీ పెట్టారు.
ఓకే.
తర్వాత కుప్పంలో కూడా ఒక లేడీనే పోటీ పెట్టారు.
అంటే వైఎస్ఆర్సీపీ ఎక్కడ ఈ అలయన్స్లో ఉన్న మెయిన్ క్యాండిడేట్స్ ఎక్కడున్నా వాళ్ళ మీద ఒక లేడీనే పోటీకి పెడుతుంది అంటున్నారా?
అది ఒక వ్యూహాత్మకంగా పెడుతున్నారనిపిస్తుందమ్మా.
ఎందుకు సార్ లేడీనే ఎందుకు? అంటే వాళ్ళకి క్యాడర్ లేకపోతే వాళ్ళని పెట్టాల్సిన అవసరం, అంటే వాళ్ళ కోట్లు లేకపోతే పెట్టాల్సిన అవసరం ఏముంది సార్?
అంటే 50% వాళ్ళు ఉంటారు కాబట్టి ఓట్లు అని కాదమ్మా, ఇప్పుడు 50% లేడీస్ ఆకర్షితులు అవుతారు అనేది అయితే ఒక థంబ్ రూల్ ఉంటది కదా.
ఓ, లేడీకి ఆకర్షితురాలు అవుతారా?
అంటే మరి 50% మహిళలు కూడా ఉంటారు కదా ఓటర్స్ లో, వాళ్ళు సహజంగా మా మహిళ అనే ఒక ఫీల్ ఉంటదని అది అట్లా అనుకుంటున్నాను నేను.
ఓకే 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 ఓకే
రెండోది ఏంటంటే లేడీస్ ని పెట్టడం వలన ఓడిపోయినా కూడా లేడీ కదా అన్నట్టుగా ఉంటది.
ఓకే
అందుకని ఎవరు సీరియస్ క్యాండిడేట్స్ ని పెట్టే బదులు ఇలా కొంతమంది మామూలుగా పెట్టి అయిందనుకోండి సక్సెస్, నథింగ్ లైక్ it, బ్రహ్మాండంగా ఒక సింపుల్ క్యాండిడేట్ తో మేము కొట్టేసామంటారు.
ఓకే
ఒకవేళ కొట్టలేకపోయాం అనుకోండి, కొంచెం మా క్యాండిడేట్ కొంచెం అంత పవర్ఫుల్ కాదు అక్కడ అన్నట్టు సర్ది చెప్పుకుంటారు.
ఓకే. అంటే
అది ఇంకొకరిని పెడితే అయిపోయేదని
ఓకే, వీళ్ళ పైన లేడీస్ని పెట్టడానికి ఇది రీజన్ అంటున్నారు అది.
నేను నా పర్సనల్ అభిప్రాయం అమ్మా అది.
ఓకే ఓకే సార్, ఇప్పుడు ముద్రగడ పద్మనాభంను కూడా pithapuram నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా నియమించారు.
అది
దీని ఉద్దేశం ఏమై ఉండొచ్చు సార్? వైసీపీ అతన్నే ఎందుకు నియమించింది?
అదే మంచి క్వశ్చన్ అమ్మా. ఎందుకంటే డబుల్ స్ట్రాంగ్ అనమాట. పవన్ కళ్యాణ్ కూడా కాపు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, వంగ గీత గారు కూడా.
గీత.
తర్వాత ఇప్పుడు ఈయన ముద్రగడ పద్మనాభం గారు అల్టిమేట్ అన్నమాట. అంటే కాపులో చాలా ప్రముఖమైన నాయకుడు, కాపు సామాజిక
అంటే ఆయన గత కొన్నాళ్ళుగా ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండడం లేదు కదా ముద్రగడ పద్మనాభం.
ప్రత్యక్ష రాజకీయాల్లో లేకపోయినా కాపు సామాజిక వర్గ అభివృద్ధికి కృషి చేస్తున్న నాయకుడిగా ఆయన ముద్ర వేసుకున్నారమ్మా ముద్రగడ పద్మనాభం గారు.
ఓకే
సెల్ఫ్ స్టాంపింగ్ చేసుకుని మరీ చేస్తున్నారు. అయితే కాపు సామాజిక వర్గం మీరు అన్నట్టు ఇప్పుడు ఆయన క్రియాశీలకంగా లేరు కాబట్టి ఇవాళ యూత్ వీళ్ళు కూడా ఆయన ఇంటెన్షన్స్ అర్థం చేసుకుని గతంలో లాగా ఆయన్ని నమ్మి ఆయన వెనకాల నడవట్లా.
ఓకే
అయినా కూడా ఓ ప్రయత్నం వీళ్ళు చేస్తున్నారు. ఎందుకంటే కాపు సామాజిక వర్గంలో ఇంత అంత ఆయనకు పలుకుబడి ఉంటది, అందులో అదే జిల్లా వ్యక్తి కదా, అందులోనూ ఒకప్పుడు మంచి వెలుగు వెలిగిన నాయకుడు, ఆయన నిజాయితీకి మారిపోయారు.
ఓకే
తెలుగుదేశంలో రామారావు గారికి కూడా బాగా ఇష్టడుగా ఉండేవాడు. వివిధ కీలకమైన మంత్రివర్గాలు చేసినా కూడా ఇవాళ కూడా ఆయన శత్రువులు కూడా ఆయన్ని అవినీతి పరుడు అని అయితే అనలేరు, ఆ మాట వాస్తవం.
ఓకే. అంటే ఇప్పుడు ఆయన చరిష్మా pithapuramలో వైఎస్ఆర్సీపీ గెలవడానికి ఉపయోగపడుతుంది అనుకుని ఇన్ఛార్జిగా పెట్టారా?
కాకపోతే ఏంటంటే అంతే అంతే అనుకున్నారు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే కాపుల్లో ఆయన మీద విరక్తి కూడా అలాగే కలిగింది. ఎందుకంటే కాకినాడ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఆయన పేరేంటి చంద్రశేఖర్ రెడ్డికి మోచేతి కింద నీళ్లు తాగేటట్టుగా మాట్లాడటం, లేఖలు రాయటం, లేకపోతే ఆయన నిధులతోనే ఈ కాపు ఉద్యమాన్ని నడిపించాను, ఆయన పెద్ద మహానుభావుడు అన్నట్టుగా వర్ణించాడు ఒకసారి.
ఓకే.
ఒక బహిరంగ లేఖలో. అది కాపు సామాజిక వర్గాన్ని మానసికంగా చాలా మనోభావాలు దెబ్బతిన్నాయి.
ఓకే.
అసలు మేము నువ్వు పెట్టిన ఉప్మా కూడా కక్కేస్తాము, అతని డబ్బులు తీసుకొచ్చి పెట్టాల్సిన అవసరం ఏముంది, కాపులకి అంత సామాజిక ఇది లేదా, ఆర్థిక శక్తి లేదా, ఎవరిదో మోచేతి కింద నువ్వు నీళ్లు తాగింది కాక మమ్మల్ని నీ మోచేతి నీళ్ళు తాగిచ్చావు మాతో అని కొంచెం సామాజిక వర్గంలో మనోభావాలు దెబ్బతిని చాలా కటువైన ప్రకటనలు కూడా వెలువడి ఆ తర్వాత ఇక ఆయన లేఖాస్త్రాలు బంద్ చేశాడు.
ఓకే.
మొన్న ఈ మధ్య ఈయన పవన్ కళ్యాణ్ గారి మీద కూడా లేఖలు రాసినప్పుడు కూడా కొంచెం తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది. ఇక అది ఆఖరి లేఖ ఆయన రాసింది.
ఓకే. ఓకే. సరే.
అది ముద్రగడ పద్మనాభం గారు ఏంటంటే ఆయన తర్వాత వైఎస్ఆర్సీపీలో చేరాడు, మళ్ళీ బేషరతుగా చేరాడు. అదే గనక ఈయనకి పవన్ కళ్యాణ్ గారికి బ్యాక్ సీట్ లో కూర్చుని నువ్వు 2.5 ఏళ్లు ముఖ్యమంత్రి పదవి అడుగు, సీట్లలో 50% అడుగు అన్నాడు. మరి అంత పెద్ద మంత్రి, ఇంత సీనియర్ వ్యక్తి ఆయన అక్కడ చేరేటప్పుడు కండిషన్ చెప్పాలి కదా. మరి బేషరతుగా చేరటం ఏంటి? నీకు కాపు సామాజిక వర్గం మద్దతు కాదు
అంటే మీరు ఏమంటున్నారు సార్, ఇంతకుముందు ముద్రగడ పద్మనాభం ఇది పవన్ కళ్యాణ్ బ్యాక్ సీట్లో కూర్చొని సలహాలు ఇస్తే పవన్ కళ్యాణ్ తీసుకోలేదు కాబట్టి ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయ్యాడు అంటున్నారా?
తీసుకోలేదు. ఎందుకు తీసుకుంటాడు? ఇప్పుడు ఆయనకి ఆ సామాజిక వర్గంలో బలం లేదని పవన్ కళ్యాణ్ గమనించాడు.
ఓకే. ఓకే.
ఎందుకంటే ఆ సామాజిక వర్గంలో పెద్దలే చెప్పారు, నువ్వు ముద్రగడ పద్మనాభాన్ని పట్టించుకోకర్లేదు, నీ దావ నువ్వు వెళ్ళు బాబు, ఆయన ఏమి చేసేది ఉండదు, ఏమీ లేదు, సగంలో వదిలిపెడతాడు, ఏం చేసినాను. అంతకుముందు కాపు సామాజిక వర్గం వాళ్ళు ఎవరో తన ఇంటికి రావద్దని కూడా బయట బోర్డు కూడా పెట్టాడంట.
అవునా? ఓకే.
అవును అవును. తర్వాత ఇంకోటి ఏంటంటే ఎప్పుడైతే ఆయన కాపు సామాజిక వర్గం వైపు మొగ్గు చూపు కేవలం పరిమితం అయ్యాడో మిగిలిన సామాజిక వర్గాలు దూరం అయినాయి.
Okay sir.
ఇప్పుడు ఒక రకంగా అది లైబిలిటీ కూడా.
Okay.
ఒకవేళ కనుక ముద్రగడ పద్మనాభం గారు pithapuram లో వైఎస్ఆర్సీపీ తరపున వెళ్తే ఇటు కాపులు ఆకర్షితులు ఎవరు, మిగిలిన బీసీలు అందరూ కూడా వికర్షితులు అవుతారు.
అంటే ఇప్పుడు వైసీపీ తీసుకున్న నిర్ణయం ఎట్లుంది సార్?
ఇది
అంటే ఓట్లు పడే అవకాశం ఉందా అతనికి
ఒకటి అదే అన్న నెగిటివ్ అయ్యే ఎఫెక్ట్ కూడా ఉందమ్మా అక్కడ. నేను అదే చెప్తున్నా.
ఓకే.
ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారిని వీళ్ళు ఒక అసెట్ అనుకుంటున్నారు కానీ ఆయన లైబిలిటీ అయ్యే పరిస్థితి కూడా ఉంటది. ఎందుకంటే ఇతర సామాజిక వర్గాలు ఎవరు కూడా ఆయన నాయకత్వాన్ని అక్కడ సమర్థించట్లా ఈస్ట్ గోదావరిలో.
ఓకే.
ఎందుకంటే ఆయన బోర్డు పెట్టుకుని మరీ కాపు సామాజిక వర్గమే నేను
తను ఒక సీనియర్ లీడర్ కదా సార్, తనకి అక్కడ క్యాడర్ ఉంటుంది, వాళ్ళకి సంబంధించి అంత ఎక్స్పీరియన్స్ ఉంటుంది కదా.
లేదమ్మా ఒకప్పుడు అవునమ్మా, ఒక 30 years క్రితం మీరు చెప్పినట్టు ఆయన చాలా రిలయబిలిటీ ఉండేది, ఆయన అంటే విశ్వసనీయత ఉండేది, ఆయన అంటే చాలా మంది అభిమానంగా ఉండేవాళ్ళు. ఆ మాట వాస్తవం ఒకప్పుడు.
ఓకే.
కానీ ఇప్పుడు ఆయన సొంత సామాజిక వర్గం కూడా ఆయన విశ్వసనీయతని నమ్మట్లేదు. ఎందుకంటే ఆయన ఎవరితో టోన్ మాట్లాడుతున్నాడు. ఇప్పుడు వాళ్ళు ఊహించింది కూడా ఆయన వైఎస్ఆర్సీపీలో చేరతాడని ఊహించారో ఖచ్చితంగా అదే జరిగింది.
ఈయన విషయంలోనూ అదే జరిగింది, చేగొండి హరిరామజోగయ్య గారి విషయంలో కూడా అదే జరిగింది.
ఓకే.
తర్వాత వీళ్ళిద్దరు కూడా వాళ్ళ పిల్లలతో సహా చేరారు. అంటే వాళ్ళ అబ్బాయికి ఏదో రాజకీయంగా ఏదో కార్పొరేషన్ ఇప్పించుకోవటానికో ఎమ్మెల్సీ ఇప్పించుకోవటానికో చేరాడనే ఫీలింగ్ కాపు సామాజిక వర్గంలో కూడా ఉంది.
ఓకే.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక్కసారి కూడా ఎమ్మెల్యే అవ్వలేదు. ఈయన చాలా సార్లు మంచి మంత్రిగా చేశాడు. చాలా ఒక దాదాపు 40 ఏళ్ల రాజకీయ, 40 కాదు అర్ధ శతాబ్దం ఉంది ఈయనకి రాజకీయ జీవితం.
ఓకే.
వైఎస్ఆర్సీపీలో చేరేటప్పుడు ముఖ్యమంత్రి గారు 2.5 ఏళ్ళు ఇవ్వమని అడగటానికి కాపు ముఖ్యమంత్రి అయ్యాడనే ఒక ఇది తీరిపోయేది కదా కోరిక ఆ సామాజిక వర్గానికి కూడా.
ఓకే.
డిమాండ్ గా అడగాలి, అంతేగాని బేషరతుగా చేరాల్సిన అవసరం ఏముంది ఆయనకి?
మరి ఎందుకు చేరారు సార్? బేషరతుగా ఎందుకు చేరారు?
అదే కదా ఇప్పుడు అందరూ ఆశ్చర్యపోతుంది అదే. ఇప్పుడు ఆయన ఇంట్లో కూర్చున్న ముద్రగడ పద్మనాభం గారు ఒక విలువ ఉండేది, కానీ జగన్మోహన్ రెడ్డి గారు లాంటి ఒక జూనియర్ దగ్గర బేషరతుగా చేరిపోవటం అనేది మళ్ళీ ఇన్ని రోజుల నుంచి ఆయన మీద వ్యతిరేకంగా ప్రకటనలు చేసి కాపు రిజర్వేషన్లు ఇవ్వనని కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు. తర్వాత ఆయన కాపు ప్రయోజనాలకు వ్యతిరేకంగా కాపు కార్పొరేషన్ అవన్నీ కూడా ఆయన ఏమి ఎంకరేజ్ చేయలేదు. అయినా ఈయన చేరాడంటే మరి ఆయన స్వార్థ రాజకీయం కోసం అనేది అందరూ అనుకుంటున్నారు.
ఓకే. ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారిని pithapuram ఇన్ఛార్జిగా నియమించినా వాళ్ళకి ఎటువంటి యూజ్ లేదని అంటున్నారా?
యూజ్ లేకపోగా లైబిలిటీ అయినా కూడా ఆశ్చర్యం లేదన్న. ఎందుకంటే అటు కాపులు వ్యతిరేకిస్తారు, బీసీలు వ్యతిరేకిస్తారు, అన్ని సామాజిక వర్గాలు వ్యతిరేకిస్తారు.
ఓకే. మరి ఇప్పుడు వంగా గీతకి టికెట్ ఇచ్చారు కదా సార్, గెలిచే అవకాశం ఉందంటారా వంగా గీత?
వంగా గీత స్వయంగా ప్రయత్నించుకుంటే ఆమె బలం ఆమెకుంటదమ్మా. కానీ ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారు రావటం వలన వంగా గీత గారు కూడా
ఓకే. అంటే ఇటు వంగా గీత చూసినా కాపే, అటు పవన్ కళ్యాణ్ చూసినా కాపే. ఇటు పవన్ కళ్యాణ్కి ఇంకా సినిమా కెరియర్ ఉంది, ఆ విషయంలో పవన్ కళ్యాణ్ గెలవచ్చేమో, ఇది రెండోసారి కదా.
అవునమ్మా రెండోసారి కాబట్టి గెలవచ్చు. అందులోనూ అంతకుముందు ఈయన ఎప్పుడు ఏ పదవిలో కూడా
మీరు అనుకుంటున్నారా సార్ గెలవచ్చని?
అనుకుంటున్నామ్మా.
ఓకే సార్, చెప్పండి సార్, చెప్పండి చెప్పండి.
ఓకే అమ్మా, గెలవచ్చు. ఎందుకంటే వంగా గీత గారిని వాళ్ళు చూసేశారు ఆల్రెడీ. ముద్రగడ పద్మనాభం గారు మీరు అన్నట్టు హీరో ఆఫ్ ఎస్టర్ ఇయర్స్, గత కాలంలో నాయకుడు.
Okay. ఓకే.
ఈ తరం నాయకులు ఆయన మీద పెద్ద ఆయన నాయకత్వం మీద నమ్మకం లేదు. సామాజిక వర్గానికి కూడా వాళ్ళు ఏదైతే అనుమానించారో అదే జరిగింది వైఎస్ఆర్సీపీలో బేషరతుగా చేరటం అనేది.
ఓకే.
ఇప్పుడు ఈ 2.5 సంవత్సరాలు కనుక ముఖ్యమంత్రి చేస్తే ఆ సామాజిక వర్గానికి ఎంతో మానసికంగా ఒక ధైర్యం వచ్చేది.
ఓకే.
అది
నిన్న పవన్ కళ్యాణ్ గారు ఒక వ్యాఖ్య చేశారు కదా సార్, వంగా గీతని మా ఆడపడుచు 2009లో మా అన్న పెట్టిన ప్రజారాజ్యం పార్టీ తరపునే గెలుపొందారు, ఈసారి కూడా వచ్చి వంగా గీత గారు జనసేన పార్టీలో జాయిన్ అయితే బాగుంటుంది అని అన్నారు. దీనిపైన మీ వ్యాఖ్యలు ఎలా ఉన్నాయి సార్?
అంటే ఒకటి ఆల్రెడీ వైఎస్ఆర్సీపీ ప్రత్యర్థి వర్గం టికెట్ తీసుకుని ఆయన మీద పోటీ చేయడానికి సిద్ధమైన తరుణంలో ఆయన ఆడబడుచా కానీ ఇప్పుడు ఆ పార్టీలో లేదు కదా. చాలా కాలం క్రితం అసలు పిఆర్పి పార్టీయే రద్దయిపోయింది, కాంగ్రెస్ లో విలీనం అయిపోయింది.
ఓకే. ఓకే.
ఆ తర్వాత వాళ్ళు ఎప్పుడు ఈ యోగక్షేమాలు అడిగింది లేదు, ఈ రాజకీయ భవిష్యత్తు గురించి పట్టించుకుంది లేదు.
ఓకే.
ఒక రకంగా అప్పుడు పిఆర్పీలో చేరిన వాళ్ళంతా రాజకీయంగా దెబ్బతిన్నారు.
ఓకే. అంటే గెలుపొందింది సార్ ఈమె 2009లో గెలుపొందింది.
ఎందుకంటే అది పార్టీ గెలుపొందినా కూడా కొంతకాలం సాగితే ఆ పార్టీలో ఇంకా వీళ్ళ భవిష్యత్తు ఉండేది కదమ్మా.
ఓకే.
కాంగ్రెస్ లో చేరిపోవటం వలన ఆయన ఏమో కేంద్ర మంత్రి అయ్యారు, కానీ మిగిలిన వాళ్ళ రాజకీయ జీవితాలు దెబ్బతిన్నాయమ్మా.
ఓకే.
ఎప్పుడైనా ఒక పార్టీ విలీనం అయిందంటే, ఇప్పుడు ఒక డెస్టినేషన్ కి బయలుదేరారు పడవంటే కూడా అది అక్కడికి వెళ్తే ఒక ప్రయోజనం, కానీ మధ్యలో మునిగిందంటే ఇప్పుడు ఏదైనా, ఇప్పుడు టైటానిక్ ఎంత పెద్ద నౌకైనా అది డెస్టినేషన్కి వెళ్ళకుండా మునిగిపోతే ఒక ట్రాజడీగానే మిగిలింది కదా.
అవును.
అట్లాగే ఏ పార్టీ అయినా, ఒక పార్టీ అనేది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలు ఇవన్నీ ఎంతో కాలం క్రితం పెట్టినా కూడా 70 ఏళ్ల క్రితం ఇప్పటికీ కొనసాగుతున్నాయి కదా, 100 ఏళ్ళు కూడా దాటిపోయింది
ఓకే.
కాంగ్రెస్ పార్టీ చెప్తున్నా.
ఓకే.
అంటే ఇప్పుడు ఆ పార్టీలోంచి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు ఆయన ఆ మాట అనడం అనేది కరెక్ట్ కాదు. ఆమె కూడా చాలా ఫిట్టింగ్ రిప్లై ఇచ్చింది ఏంటంటే, నా రాజకీయ జీవితం అనేది పిఆర్పీతోనే మొదలవలేదు, అంత ముందర కూడా అనేక పార్టీల్లో ఆమె సక్సెస్ఫుల్ గా గెలిచిన చరిత్ర ఆమెకు ఉంది.
Okay sir.
కాబట్టి ఆమె ఆయన అడిగాడు కాబట్టి మీరే వచ్చి మా పార్టీలో చేరితే బాగుంటుంది అనేది టిట్ ఫర్ టాట్.
అవును సార్, అట్లా అనింది. మీరే వచ్చి నా పార్టీలో చేరమని నేను అడగట్లేదు అని అనింది. అడిగితే ఎలా ఉంటుంది అని.
అదే ఇప్పుడు అది అడగకపోయినా అడిగినట్టే.
ఓకే
నేను మిమ్మల్ని అడగట్లేదు అంటే అది ఆ మాట అన్న కింద లెక్క.
సార్. ఈ వ్యాఖ్యలు ప్రతి వ్యాఖ్యల్ని ఎలా చూస్తున్నారు సార్?
వ్యాఖ్య ప్రతివ్యాఖ్యలు అనేది ఒక రకంగా పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు ఈ తరుణంలో ఆయన అలా ఎలక్షన్ లో ఒక సీరియస్ కంటెస్టెంట్ గా దిగిన తర్వాత నువ్వు వచ్చి మా ఆడపడుచు అని ప్రైవేట్ గా వాళ్ళిద్దరు మాట్లాడుకుంటే అది వేరే మాట, కానీ ఒక పబ్లిక్ మీటింగ్ లో లేకపోతే పబ్లిక్ ప్రెస్ లో మాట్లాడటం అనేది కరెక్ట్ కాదమ్మా. నువ్వు పిఆర్పి ఒక అన్సక్సెస్ఫుల్ పార్టీ, అది దాంట్లో మళ్ళీ అందులో ఆమె గెలిస్తే గెలిచి ఉండొచ్చు, కానీ గెలిచినా కూడా పార్టీ మెర్జ్ అయిపోయినప్పుడు వాళ్ళు కూడా కాంగ్రెస్ లోకి వెళ్ళిపోయారు కదా. మరి పిఆర్పి వీళ్ళ మా బ్రదర్ మీద ఉన్న నమ్మకంతో చేరారు, కానీ వీళ్ళు దాన్ని చివరి వరకు కొనసాగించలేదు.
ఓకే. ఓకే.
అది వ్యక్తిగతంగా అనుకోవడానికి వీలు లేదు, అది రెండు పబ్లిక్ గా అన్నాడు కాబట్టి.
ఓకే.
ఇప్పటికైనా పవన్ కళ్యాణ్ గారు అటువంటి వ్యాఖ్యలు చేయటం, పిఆర్పీలో ఇతర నాయకులు ఎవరన్నా కూడా వేరే పార్టీల్లో చేరి కంటెస్ట్ చేస్తున్న టైంలో అది అనకూడదు. అదే కనుక ఈయన కూడా పిఆర్పీని కనుక కంటిన్యూ చేసి ఉంటే జనసేన కాకుండా అడగటానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
అదే పిఆర్పి అనే పేరు ఉంటే,
Prajarajyam party. Okay.
ఆ ప్రజారాజ్యం పార్టీ ఉంటే పని కంటిన్యూషన్ గా ఉండేది, అది అడగటానికి కొంత నైతికంగా బలం ఉంటుంది.
Okay sir.
అది అదే అమ్మా.
Okay sir, thank you.
Okay, thank you.